హాయ్ అండి అందరికీ. kanchi pattu sarees అండి, మంచి స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం 1250 రూపాయలకి అండి. కలర్స్ అయితే ఫాస్ట్గా చూసేయండి. ఎలా ఉన్నాయి అంటే శారీస్ మంచి లైట్ వెయిట్తో చాలా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. శారీస్ మాత్రం ప్రతి ఒక్కటే అండి. మంచి ఫెస్టివల్ టైంకి మంచి ఆఫర్లు అయితే మన దగ్గర నడుస్తున్నాయి. చూసారా కలర్స్ అన్నీ ఎలా ఉన్నాయో? నిన్న నైట్ సెట్లు సెట్లుగా బుక్ అయిపోతున్నాయండి. మీ లైవ్ ఎవరైతే మిస్ అయిపోయారో వాళ్ళ కోసం మళ్ళీ చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేస్తున్నా. పింక్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శారీ అయితే ఒక్కసారి చూసేయండి. లుక్ వైజ్గా అసలు ఎంత బాగుంటాయో ఇదిగోండి, చూసారా? టోటల్ పింక్కి మంచి పళ్ళు సెల్ఫ్ గోల్డ్ వచ్చిందండి. అలాగే బార్డర్ కూడా చూసేయండి, క్లియర్ అంటే క్లియర్గా. ప్రతి శారీ మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ చిన్న బూటాతో బార్డర్ మాత్రం హైలైట్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ బార్డర్ ఉంది. ఓకే, శారీ ఓపెన్ చేసి చూశారు కదా, కలర్స్ అయితే క్లియర్గా చూసుకోండి. కాంబోలో సేమ్ టు సేమ్ కావాలనుకున్న వాళ్ళకి ఇదిగోండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి. ఇవి మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. మళ్ళీ మీకు ఒక చిన్న విషయం చెప్తానండి, ఇప్పుడే క్లియర్గా చూసుకోండి. మళ్ళీ ఫొటోస్ పెట్టండి ఫొటోస్ పెట్టండి అని కొంచెం ప్లీజ్ ఇబ్బంది పెట్టద్దు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రం మీరు ఒక ఫోటో షేర్ చేసి ఇది ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోండి. క్లియర్ అంటే క్లియర్ వీడియో చేస్తున్నాము. కేవలం 1250 రూపాయలే. అలాగే ఇంటి దగ్గర మేము రీసేల్ చేసుకోవాలనుకుంటే కాంబోలో తీసుకోండి, సారీ బల్క్లో తీసుకోండి. మీకు ఇందులో కూడా మంచి ఆఫర్ రేట్ అయితే ఇస్తాను. వీడియో వేస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పట్టు శారీస్ మేళా జరుగుతుంది మన దగ్గర. దగ్గర దగ్గర 200 పీసులు తీసుకొస్తే 2 డేస్లో కంప్లీట్ అయిపోయినాయండి. పింక్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ డిజైన్స్ 2 కలర్స్ ఉన్నాయి. ఇక్కడ పింక్, ఇక్కడ పింక్. ఓకేనా? వీడియో వేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ తెలిసిన వాళ్ళకి మాత్రం షేర్ కొట్టేసేయండి. ఎందుకంటే మన ఛానలు కొత్తగా చూస్తున్న వాళ్ళకి కూడా వెళ్ళాలి. ఇలాంటి పట్టు చీరలు మంచి ఆఫర్ రేట్లు అందరికీ అందాలి. ఓకేనా? బాయ్.